హాయ్ అండి, welcome back to Idi Naa Prayanam. So ఇది డే 3 వీడియో అనమాట. రాత్రంతా మేము జర్నీ చేసిన తర్వాత మేము నెక్స్ట్ ప్లేస్కి ఎక్కడికి వచ్చామంటే పాతాళ శంభుకి వచ్చాము. అక్కడ పాతాళ శంభులో ఫ్రెష్ అయిపోయి పూజ అవి చేసుకున్న తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాము. మామూలుగా మేము మార్నింగ్ అయితే 3 గంటలకైతే లేచాము. మేము అన్నీ కంప్లీట్ చేసుకునేసరికి ఫ్రెష్ అయ్యేసరికి మాకు 4:30 అలా అయింది. మనకి పాతాళ శంభులో వచ్చేసి దర్శనం వచ్చేసి 6 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. పాతాళ శంభు టెంపుల్ అయితే అందరికీ తెలుసు అనుకుంటున్నాను. మీరు ఎక్కువ యూట్యూబ్లో అందుకు చూస్తుంటారు కరుంగునిమాల అనేసి. ఆ కరుంగునిమాల వచ్చేసి మనకి ఇక్కడ నుంచే ఫేమస్ అనమాట. ఒరిజినల్ కరుంగనిమాల మనకు కావాలంటారు ఇక్కడ మనం తీసుకోవచ్చు. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. 6 mm, 7 mm, 8 mm ఇట్లా. నేను మీకు స్క్రీన్ మీద ఆ వీడియోను విత్ ప్రైస్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో నేనైతే నా కోసం ఫ్యామిలీ కోసం ఒక 6 mm కరుంగునిమాల అయితే తీసుకున్నాను. అది వచ్చేసి 1300 అలా పడింది. మెల్ల అవుతుంది కదా చూడండి. సో మనకు వచ్చేసి 1300 పడింది. సో మనం అక్కడ కరుంగనిమాల తీసుకుని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనము స్వామివారి పాదాలు పెట్టేసి కరుంగనిమాల అయితే మనం తీసుకోవచ్చు. ఈ పాతాళ శంభు టెంపుల్ ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి కొంచెం పాతాళంలో ఉంటుంది అనమాట. గ్రౌండ్లో ఉన్నట్టు ఉంటుంది. సో మనం పైనుంచి గ్రౌండ్లో వెళ్ళేసి మనము మురుగన్ స్వామిని అక్కడ దర్శనం చేసుకుంటాము. సో అలాగా మేమైతే కరుంగనిమాల తీసుకుని స్వామి పాదాల దగ్గర ఉంచేసి దాన్ని తెచ్చుకుని అయితే కనుక మేమైతే వేసుకున్నాం అనమాట. అక్కడ నుంచి బ్రేక్ఫాస్ట్ చేసాం. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. కానీ అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది అనమాట. ఒక చిన్నపాటి యాక్సిడెంట్ అయితే జరిగింది. మాతో పాటు ఎవరైతే వచ్చింటారో తోటి స్వాములు ఉంటారు కదా, వాళ్ళ బస్సు వచ్చేసి అక్కడ ఇరుక్కుపోవడం అయితే జరిగింది. చాలాసేపు అయితే ట్రై చేసాము మేము కూడా తీయడానికి, కానీ అవ్వలేదు. జర్నీ కొంచెం డిస్టర్బ్ అయినట్టే. సో వాళ్ళు ఎలా బయటకు వచ్చారో తెలియదు. హెల్ప్ చేయడానికి ట్రై చేసాం కానీ కుదరలేదు. సో అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. పళని టెంపుల్ కూడా, ఇది కూడా ఒక మురుగన్ టెంపుల్. తమిళనాడులోనే అత్యంత శక్తివంతమైన దేవాలయాల్లో Palani Murugan Temple కూడా ఒకటి. ఇక్కడ స్వామి దైవ స్వరూపం దండయుధపాణి అలంకారంలో అయితే మనకు దర్శనం ఇస్తుంది. అంటే కోపంతో తల అలంకారాలను తీసేసి కట్టు దుస్తులతో నిలబడి ఉన్న శివకుమార స్వామి అయితే మనకు దర్శనం ఇస్తారనమాట. ఇక్కడ మన స్వామివారు కొండ మీద ఉంటారు. కొండ మీదకి మనకు వెళ్ళడానికి అయితే 3 రూట్స్ అయితే ఉన్నాయి. ఒకటి నడక మార్గము, రెండోది వచ్చేసి రూపే ఉంటుందన్నమాట. సో అది 50 రూపీస్ పర్ ఈచ్ పర్సన్కి. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ట్రైన్ మార్గం ఉంటుంది. సో అది కూడా మనకు వచ్చేసి ఇక్కడ మనము ఏదైతే గుళ్ళో మనం ఒక్కో చోటు నుంచి ఇంకో చోటుకి మూవ్ అవడానికి వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ కార్స్ అనేవి ఉంటాయి. ఎలక్ట్రికల్ వెహికల్స్ మనం రెగ్యులర్ చూస్తుంటాం కదా, టెంపుల్స్ అలా ఉండేవి, తిరుమలలో కూడా చూస్తుంటాం. అలాంటి వెహికల్స్ అయితే మనకు ఉంటాయి, ఎలక్ట్రికల్ వ్యాన్స్. సో వాటి నుంచి మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి అయితే ఈజీగా అయితే మనము వెళ్ళొచ్చు. పళని స్వామి ప్రసాదంగా ఇచ్చే పంచామృతం అయితే చాలా ఫేమస్ అండి ఇక్కడ. మనకి 3 సైజెస్లో అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. ఒకటి 45 రూపాయలు, ఇంకోటి 35 రూపాయలు, ఇంకోటి 20 రూపాయలు అనుకుంటాను. పెద్దదైతే మేము ఒకటి తీసుకున్నాము, దాన్ని అయితే నేను వీడియో అయితే చూపించడానికి ట్రై చేస్తాను. దాని తర్వాత ఇంకో 2 సైజెస్ ఉంటాయి, చిన్న సైజెస్. ఒకటి 35, ఇంకోటి 20 రూపాయలవి. మీకు కొండ కింద చాలా షాప్స్ అవైలబుల్ ఉంటాయి. సో మీరు అక్కడ ప్రసాదం అయితే తీసుకోవచ్చు. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఒక్కసారి ఇక్కడికి వచ్చి పళని స్వామిని దర్శనం చేసుకుంటే మనకు ఉన్న ఏదైనా భారాలు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి అనేసి అని ఇక్కడ ప్రసిద్ధి అనమాట. సో అందుకోసమే ఈ పళనికి వచ్చేసి చాలా మంది విజిట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఎవరైతే అయ్యప్ప స్వామి దీక్ష పూనుకొని ఎవరైతే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారో వాళ్ళందరూ పక్కాగా ఈ పళని క్షేత్రాన్ని కూడా వాళ్ళ లిస్టులో అయితే యాడ్ చేసుకుంటారు. ఈ పళని క్షేత్రాన్ని కూడా దర్శించి వాళ్ళ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తారు. ఇది పళని మురుగన్ స్వామి గురించి. మేమైతే దర్శనానికి వెళ్ళొచ్చాము, దర్శనం కూడా కంప్లీట్ అయింది. యాక్చువల్గా అయితే మనకి రూఫే ఇంకా ట్రైన్ ఇవన్నీ కొంచెం బిజీగా ఉన్నాయి కాబట్టి మేము నడకదారిని వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. నడకదారిని మాకు వెళ్ళడానికి ఒక 25 నిమిషాలు పట్టింది, రావడానికి ఒక 15 నిమిషాలు, పైన ఒక అరగంట గంటలోపు అయితే మా దర్శనం అయితే అయిపోయింది. పైన మీరు దర్శనం చేసుకోవడానికి 2 ఆప్షన్స్ ఉంటాయి. ఏదైనా మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు, లేదంటే కనుక 100 రూపాయల పెయిడ్ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఈ 2 ఆప్షన్స్ అయితే మనకు ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు మీకైతే వీడియో అయితే చూపిద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే ఫోన్ అయితే అలవ్ లేదు. కొండ కిందే మనం ఫోన్స్ అన్ని డిపాజిట్ చేసేసి వెళ్ళిపోవాలి. సో అందుకోసం ఇక్కడ డిపాజిట్ చేసేసి వెళ్ళిపోయాం కాబట్టి మీకు కొండపైన ఉన్న విజువల్స్ అయితే నేనైతే ఏం చూపించలేకపోతున్నాను. మొత్తం అరటికాయలే. ఇక్కడ బనానా చిప్స్ ఫేమస్ అనుకుంటాను చాలా వరకు. మనకి 2 వెరైటీస్ ఆఫ్ బనానాస్ అయితే ఉన్నాయి. ఒకటి స్వీటు, ఇంకోటి వచ్చేసి సాల్ట్. ఇది ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి స్వీటు. ఇది మనకి కోకోనట్ ఆయిల్తో చేసింది, ఇది నార్మల్ ఆయిల్తో చేసింది. అదిగోండి పావు కిలో చిప్స్ అయితే తీసుకున్నాము. ప్రైస్ వచ్చేసరికి మీకు నార్మల్ ఆయిల్తో చేసింది అయితే 220 రూపాయలు కిలోలాగా అమ్ముతున్నారు. ఇంత కోకోనట్ ఆయిల్ అయితే కనుక 400 కిలోలాగా అయితే అమ్ముతున్నారు. మేము జస్ట్ శాంపుల్కే కాబట్టి ఒక పావు కిలో అయితే తీసుకున్నాము. టైం వచ్చేసి మధ్యాహ్నం అయిపోయింది. ఆల్రెడీ మాకు భిక్ష అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము ఇక్కడ భిక్షను స్వీకరించి ఇక్కడ నుంచి మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. యాక్చువల్గా లిస్ట్ అయితే సీక్వెల్గా ఫాలో అవ్వాలి, కానీ టైం వల్ల ఇంకొక కారణాల వల్ల అయితే వెనక ముందు అవుతుందన్నమాట. సో నెక్స్ట్ ప్లేస్ ఏదైనా కూడా కన్ఫర్మ్గా చెప్పలేను, బట్ వీడియోలో అయితే మీకు అర్థమవుతుంది.
పళని నుంచి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ప్రజెంట్ అయితే దారిలో ఉన్నాం అనమాట. దారిలో వచ్చేసి అలా నైట్ అయిపోయింది. నైట్ వచ్చేసి టైం అరౌండ్ 8-9 అవుతుంది. ఇక్కడైతే మాకు భిక్ష ప్రిపేర్ చేస్తున్నారు. భిక్ష తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేము వచ్చేసి ఎర్రమలైకి వెళ్తున్నాం అనమాట. నైట్ అంతా జర్నీ ఉండబోతుంది. మార్నింగ్ 3 గంటలైతే రీచ్ అయిపోతాము. సో నెక్స్ట్ డే వచ్చేసి మనం ఎర్రమలై వెళ్తూ ఉండిపోతున్నాము. సో ఈ రోజుకైతే ఇదే ఇంకా వీడియో, ఇది లాస్ట్ అనమాట. సో ముందు ముందు శబరిమల వీడియోస్ అయితే రాబోతున్నాయి. స్టే ట్యూన్ టు ఇది నా ప్రయాణం. Thanks for watching this video.
అస్మదిష్టప్రాతారం శాస్తారం ప్రణమామ్యం. ఓం పాండేశ వంశతిలకం కేరళే కేలే విగ్రహం ఆత్మప్రాణం దేవం శాస్తారం ప్రణమామ్యం.